ఆత్మీయులారా, నమస్కారం. వసంత ఋతువులో ఆదివారం సాయంకాలం వేళ మీలో ఉండే పరమాత్ముణ్ణి సంస్మరిస్తూ పూజ్యులైన భరద్వాజ master గారిని జ్ఞాపకం చేసుకునే సత్సంగానికి శుభస్వాగతం. మన జీవితంలో కొన్ని క్షణాలు, కొన్ని సందర్భాలు, కొన్ని పరిసరాలు అవన్నీ అపురూపంగా అలా నిలిచిపోతాయి. అట్లాంటి వాటిలో విద్యానగర్ ఒకటి. ఎందుకంటే అక్కడే భరద్వాజ master గారు మనకు పరిచయం అయ్యారు. ఆయన గారు అక్కడ ఇంగ్లీష్ హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్గా పనిచేసే రోజులలో వారి దగ్గర చదువుకునే ధన్యత మనకు లభించటం భగవంతుడు ఈ జన్మలో మనకిచ్చిన గొప్ప అవకాశం. అట్లా ఎంతోమంది సోదరీ సోదరులు వారి దగ్గర చదువుకున్నారు. ఇకపోతే ఆయనతో సాన్నిహిత్యం ఏర్పడటం, ఆ సాన్నిహిత్యం సుమారు రెండు దశాబ్దాలు ఉండటం, వీటన్నిటికీ కలిపి ఒక స్థలము కారణం అవటం. ఆ స్థలం విద్యానగర్లో ఉండే షిరిడి సాయిబాబా మందిరం.
అక్కడికి వెళితే ఆ మొత్తం ఆ స్థలం అంతా కూడా అందులో ఉండే అనేక విశేషాలు ఎన్నో గుర్తుకొచ్చి గుండె గొంతుకలోకి వచ్చినట్టుంటుంది. కొన్నిసార్లు కళ్ళు అశ్రుపూరితాలవుతాయి. ఇక్కడే కదా ఆ రోజు master గారితో కలిసి ఆ అద్భుతమైనటువంటి అందులో మనం పాల్గొనగలిగాం. ఆ సేవలో, ఆ స్మరణలో, ఆ నామస్మరణలో, పరమాద్భుతమైన సత్సంగంలో, దివ్యమైనటువంటి ఆ సందర్భంలో ఇక్కడే కదా వెంకయ్య స్వామి వారు వచ్చి తమ గుండాన్ని వెలిగించి లోకహితాన్ని కాంక్షించి అంతా సాలుగా ఉంది అని చెప్పిన ఆ సందర్భాలన్నీ గుర్తుకొచ్చినప్పుడు చెప్పలేని సంతోషం కలుగుతుంది. అటువంటి మహత్తర బృహత్తరమైనటువంటి ఒక సందర్భానికి మూలమైన నెలవు విద్యానగర్ సాయిబాబా మందిరం. ఆ సాయిబాబా మందిరంలో పూజ్యులు భరద్వాజ master గారు నిజానికి ఆయన మందిరాన్ని కట్టాలనుకోలేదు. ఎందుకంటే ఆయన స్థానికులు కారు, ఎక్కడి నుంచో వచ్చి అక్కడ ఉద్యోగానికి వచ్చారు. కానీ భగవంతుడి యొక్క అతి కృపా విశేషమైనటువంటి ఆ నిర్ణయం ఆ మందిరంగా వెలసింది, ఆ ధునిగా వెలుగుతోంది. ఎప్పటికీ మానవజాతికి తనదైన రీతిలో ఉపకారం చేస్తూనే ఉంటుంది. అక్కడ ప్రతి చోట ఎన్నో జ్ఞాపకాల గుర్తులు. ఎదురుగా ఉండేటువంటి అత్తి చెట్టు మనకి బాగా ఆత్మీయం, సుపరిచితం. దాని గురించి నిన్న మిత్రుడు సూర్యనారాయణతో అన్నాను, ఈ చెట్టు దగ్గరే ఒకరోజు master గారు పనిచేస్తుండి వచ్చినప్పుడు ఒక ఫోటో తీశాను, ఆ ఫోటో చాలా అందంగా వచ్చింది అని. master గారు చొక్కా కూడా లేకుండా కేవలం బన్నీతోనూ అలా ఉన్న ఒక ఫోటో ఉంది మన దగ్గర, అది నెట్లో కూడా ఉంది. అతడు అన్నాడు, దానికి గుంట నేను దామోదర్ కలిసి తీసామని. అదేవిధంగా ఆ మందిర నిర్మాణం వెనక అణు అణువులో మాస్టారి స్మరణ, ఆయనతో పాటు అక్కడి సత్సంగంలో ఉండేటువంటి భక్తులందరూ, సోదరులందరి యొక్క ప్రమేయం, వాళ్ళదైన సేవ, ఇవన్నీ ఉన్నాయి. షిరిడీలో Baba వారి ఆదేశంతో వచ్చినటువంటి మందిరం సాయి మందిరం. అది దగ్దివాడ. దగ్దివాడ అంటే రాతి మేడ.
అందుకని భరద్వాజ master గారు అక్కడ కూడా రాతి మేడ నిర్మించాలనుకున్నారు. ఏ కొలతలతో? షిరిడీ కొలతలతో. ఎందుకని? అది Baba వారు చెప్పి నిర్మించారు గనక. అందుకని ఆ నిర్మాణం వెనక మొట్టమొదటి భావస్ఫూర్తి షిరిడీతో master గారికి కలిగిందన్నమాట. షిరిడీని గుర్తు చేసేలాగా మరో దక్షిణ షిరిడీలాగా విద్యానగర్ సాయిబాబా మందిరం విరాజిల్లుతూ ఉంది. అక్కడ ఎన్నో అద్భుతమైనటువంటి విశేషాలు జరిగాయి. ఎందరో మహనీయమూర్తులు వచ్చారు. ఎన్నో రకాల ఇప్పుడు కూడా అక్కడ దర్శించే వారందరూ శాంతిని పొందుతున్నారు. షిరిడీ నుంచి తీసుకొచ్చిన నిరంతర అగ్నిహోత్రం అక్కడ ప్రజ్వరిల్లుతూ ఉంది. ఆ చుట్టుపక్కల వాళ్ళందరికీ అది ఒక తమ ప్రాంతపు షిరిడీగా ఉంది. ఏది ఏమైనా అక్కడికి వెళ్ళినప్పుడల్లా ఒక జ్ఞాపకాల సుమధుర సమాహారం ఒక్కసారి మనసును ఉత్తేజపరుస్తూ ఉంటుంది. master గారు ఆ పని చేయటంలో, ఆ విద్యానగర్ సాయిబాబా మందిర నిర్మాణంలో చాలా విశిష్టంగా, విశేషంగా సాయి యొక్క భావాన్ని దృష్టిలో పెట్టుకుని మందిర నిర్మాణం చేశారు. అక్కడ ఎక్కడా కూడా ఎవరి పేర్లు ఉండవు. ఫలానా వారు ఇదిగో ఇన్ని రూపాయలు ఇచ్చారని ఉండదు. అంతేకాకుండా మనకు తెలిసిన ఒక సందర్భం ఏంటంటే, ఒకరు ఒక పరిస్థితిలో అక్కడ నిధులు కొరవై కష్టమైనప్పుడు ఒక వదాన్యుడైనటువంటి దాతను కలిశారు master గారు. మేమంతా కూడా ఉన్నాం. ఆయన అన్నారు, నా పేరు పెట్టండి, నేను మొత్తం మీకు ఇంకా ఎంత అవసరం అంతా ఇస్తాను అని చెప్పారు. కానీ master ఒప్పుకోలేదు. ఆయన ఏమన్నారు తెలుసా? అయ్యా మంచిది, చాలా సంతోషం మీరు ఆ విధంగా చెప్పగలగడం, కానీ గాడిదల మీద ఉప్పమ్ముకునేవారు తాము అన్నం తినేటప్పుడు ఒక అన్ని గింజలు ఒక పక్కన వేసి, ఒక ముంతలో వేసి వాటిని అమ్మి ఆ కొద్దిపాటి డబ్బును అందులో వేసి ఉన్నారు. అలాంటి ఎంతోమంది ఇంతకు ముందే అందులో తమదైనటువంటి వంతు పంచుకొని ఉన్నారు. కాబట్టి ఇప్పుడు అది వీలు కాదు, మరే అనుకోవద్దు అని చెప్పారు. అంటే ఇంకెవరైనా అయితే ఎగిరి గంతేసి ఉండేవాళ్ళేమో. అంతేకాకుండా వీలైనంత వరకు సాయి తత్వం, సాయి పద్ధతి అది కొనసాగేలాగా చూడాలని ప్రయత్నం చేశారు master గారు. ఎప్పటికీ కొనసాగాలని మనం ప్రార్థిస్తాం. తర్వాత ఎన్నో రకాల ఆ ప్రయత్నాలు ఏమిటంటే ప్రతి చోట అసలు ఆ స్థలం నిర్ణయించిన దగ్గర నుంచి Baba దయ, సాయి కృప, మహాత్ముల ఆశీస్సులు వీటన్నిటితో కలిపి అది నిర్మాణం కావాలని master గారు వాంఛించారు. ఆ విధంగానే దాన్ని నిర్వర్తించారు. రంగనబాబు గారు వచ్చారు, మందిరం గురించి చెప్పారు. శ్రీశైలం నుంచి పూర్ణానంద స్వామి వారు వచ్చారు. ఎక్కిరాల కృష్ణమాచారి గారు వచ్చారు వాళ్ళ శిష్య ప్రశిష్యులందరితో. కేశవయ్య గారు వచ్చారు. ఇంకా ఎంతోమంది వదాన్యులైనటువంటి సాయి భక్తులు, పెద్దలు అక్కడికి వచ్చి తమదైనటువంటి రీతిలో స్పందించారు. ప్రతివారు దాన్ని ఎంతగానో ప్రశంసించారు. కాబట్టి ఎప్పుడైనా అవకాశం ఉన్నప్పుడు విద్యానగర్ మందిరం చూడటం అంటే master గారి తపోక్షేత్రాన్ని, తపస్సు యొక్క ప్రతిఫలనాన్ని చూడటంగా మనం భావించవచ్చు. ఒక ఉత్తమ కార్యం ఎంతగా తనదైన రీతిలో భాసిస్తుందో దానికి ఒక ఉదాహరణ. ఆ మందిర విషయంలో ప్రాథమికంగా మొదట దాన్ని తలుచుకోవటం రోజు నుంచి పూర్తయినంత వరకు ఆ మహానుభావుడైన మాస్టర్తో ఉండగలగడం ఎన్నో జన్మల ధన్యతగా మనం భావిస్తాం. ఒక సత్సంగము క్రమంగా పురోభివృద్ధి చెంది ఆ విధంగా దేవాలయ నిర్మాణం అవటం అనేది శుభప్రద పరిణామం. ఆ విధంగా ప్రతి చోటా గన అయితే సాయి భక్తి పరిఢవిల్లుతుంది, సాయితత్వం ప్రపంచమంతా కూడా ఇదవుతుంది. అన్నిటికంటే ముందు master గారు విపరీతంగా విశేషంగా భోజనాన్ని వితరణ చేయించేవారు. సత్సంగానికి అనేక కోణాలలో ఎవరు ఎప్పుడు ఎక్కడ పిలిచినా సత్సంగం వల్ల మనుషులు కలిసి భోంచేయడం ద్వారా ఉండేటువంటి ఒక అపురూపమైనటువంటి జ్ఞానానికి తపస్సుకు అక్కడ ఒక నెలవుగా ఆయన ప్రయత్నం చేశారు. భగవంతుడి దయ వల్ల అట్లా కొనసాగుతోంది. అక్కడ ఉండేటువంటి సోదర సాయి భక్తులు చక్కగా నిర్వహిస్తూ వస్తున్నారు. ఎప్పటికీ వాళ్ళు నిర్వహించగలగాల స్వామి దయతో, మాస్టారి కృపతో. ఆ విధంగా అజరామరమైన రీతిలో మన జీవితంలో మనకు తెలిసిన ఒక క్షేత్రం ఉండడం చాలా సంతోషంగా అనిపించింది. నిన్నటి రోజు ఆ అగ్నిలో మీ అందరినీ తలుచుకుని మనందరి తరపున అక్కడ కొబ్బరికాయ సమర్పించే వేళ చాలా సంతోషం కలిగింది. తనువు పులకరించింది, మనసు ఉత్తేజం చెందింది. ఎందుకని మనందరం ఒక్కటే.
మనందరిలో ఒకే పరమాత్ముడు ఉన్నాడు అనే గొప్ప భావనతో, అందరికీ తప్పకుండా శ్రేయస్సు చేకూరుతుందనేటువంటి భావనతో ఆ సమర్పణ చేసినప్పుడు ఎంత సంతోషం. ఆ సంతోషం మీ అందరిది కూడా. ప్రస్తుతానికి సెలవు. నమస్కారం.
శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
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 శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.